ఓం శ్రీ వారాహిదేవి అయి నమః. ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు గురువారము గుప్త నవరాత్రులు, వారాహిదేవి నవరాత్రుల పూజలు మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా ప్రార్థించాను అమ్మవారికి. ఫ్రెండ్స్, ఈరోజైతే ఇదిగో బాబా వారికి ఇలా ప్రసాదం, ఇష్టమైనటువంటి ప్రసాదం పెట్టాను. అమ్మవారికి కూడా ఇదే ప్రసాదం సమర్పించుకున్నాను ఫ్రెండ్స్. ఎవరైతే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని కోరుకుంటామో అమ్మవారు ఖచ్చితంగా ఏ స్వామి మీకు ఇష్టమైనటువంటి ఏ దేవీ దేవతలైనా మనకు ఆశీర్వదిస్తారు. అండ్ వారాహి నవరాత్రులు అంటున్నారు, వారాహి దేవి ఫోటో ఎక్కడ అని మీరు వెతకచ్చు. లలితా సహస్రనామాలలో ఆ వారాహి అనేటువంటిది ఒక పేరు అని నిన్న ఒక సిస్టర్ నాకు కమెంట్ పెట్టారు. అమ్మ అవును తల్లి, ఆ లలితాదేవి ఫోటో అందరింట్లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ అందరూ వెంపర్లాడేది లక్ష్మీ అమ్మవారి ఆశీస్సుల కోసం కదా. అందుకే ఖచ్చితంగా ఎవరింట్లోనైనా లక్ష్మీ అమ్మవారు ఉంటారు కదా, కాబట్టి ఆ ఫోటో దగ్గర మీరు దీపం పెట్టుకోండి. మణిద్వీప వర్ణన, కనకధారా స్తోత్రము, అన్నపూర్ణాదేవి స్తోత్రము, అమ్మవారికి సంబంధించినటువంటి పాటలు, స్తోత్రాలు, అష్టకాలు ఇవి చదువుకోండి. అమ్మవారి ఆశీస్సులు పొందండి ఫ్రెండ్స్. నాకైతే స్కూల్కి చాలా టైం అయింది ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు మీకు చిన్న వీడియోనే షేర్ చేశాను. ఎంత వీలైతే అంత ఫ్రెండ్స్, మన యొక్క ఛానల్లో ఒక 5 మినిట్స్ అమ్మవారి చాంటింగ్ పెట్టాను. ఓం శ్రీ వారాహి దేవ్యై నమః, ఓం శ్రీ వారాహి మాతాయై నమః అంటూ ఆ యొక్క చాంటింగ్ వినండి. అండ్ ఇంకే ఏ ఛానల్లో అయినా ఏదైనా అమ్మవారి మెడిటేషన్ ఎక్కువ ఇవి అంటే అమ్మవారు వారాహిదేవిగా యాక్టివేట్ అయ్యేటువంటి రోజులు కదా, కాబట్టి వారాహి మాత అమ్మవారి నామస్మరణ చేస్తూ ఉండండి, అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందండి. ఈరోజు గురువారం కదా, గురువు దేవుడు యొక్క ఆశీస్సులు అంటే మీకు సంబంధించినటువంటి గురువులు, అమ్మ, నాన్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా నమస్కరించుకోండి. గురుదేవుడి గురుగ్రహం యొక్క ఆశీస్సులు పొందండి. ఓకేనా ఫ్రెండ్స్, నేను సాయంత్రం కలుస్తాను ఫ్రెండ్స్. నాకైతే చాలా టైం అయింది స్కూల్కి ఈరోజు. ఓకేనా, thank you, thanks for watching. Om Shri Varahi దేవి అయి నమః. అమ్మవారు అందరినీ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ సుజాత.